హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు గుత్తి కాకరకాయ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇదంతా కాకరకాయ చేసింది, పైన ఉండేదంతా శుద్దుకోవాలండి. అంతా ఇచ్చేది అనేది పోతుంది మనకి. ఇదంతా నీట్గా శుద్దుకొని చేదు అనేది మనకు ఉండదండి. ఇది నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవి ఆ పక్కవి ఈ పక్కవి తీసేద్దామండి. ఇట్లా ఈ పక్క కొద్దిగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎట్లా కోసేసుకుంటామండి, అట్లా గుత్తి కాకరకాయకి 4 పచ్చాలు కోసేసుకోవాలండి. పచ్చాలు కోసేసుకున్నామండి. కోసేసుకున్న తర్వాత మనకి లేతగా ఉంటే లోపల ఏం తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఇది విత్తనాలు ఏమైనా ఉంటే విత్తనాలు ఇట్లా తీసేసుకోవచ్చు, విత్తనాల వరకు ఇట్లా కోసేసుకోవాలా. ఇట్లా కోసేసుకోవాలా. మనకి విత్తనం ఏదైనా రావాలనిపించినప్పుడు మనం తీసేసుకునేది అంతండి. చూడండి ఇది ఎంత నేతగా ఉందో. ఇది మనం అట్లయినా వేసుకోవచ్చు, నేత ఉంటే పర్వాలేదు. మనకి విత్తనాలు ఉంటేనండి. చూడు ఇది కూడా నేత ఉంది. దీంట్లోకి మనం ఉప్పు కొంత కొద్దిగా లైట్గా పసుపు అండి. దీన్ని బాగా వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. ఈ ఉప్పు పసుపు అనేది బాగా పీసులు పట్టుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇట్లా మనము అది కొద్దిగా 5 నిమిషాలు నానే లోపల మనం ఇది మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర అండి. వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం రోట్లో వేసుకుని దంచుకుందామండి. నేను మిక్సీ కాకుండా రోట్లో వేసుకుని దంచుకుంటున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది మనకి. ఇదండి ఇట్లా మెత్తగా దంచుకోవాలి దీన్ని. దంచుకున్న తర్వాత మనం ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి వేసుకున్నాము. నేనైతే తురుముకున్నానండి, కొద్దిగా మనకు సరిపోయేంత వేసుకున్నాము. కొబ్బరి కూడా ఇట్లా మెత్తగా దంచుకోవాలండి. మనం ఇప్పుడు కారం పొడి వేసుకున్నాము, తగినంత కారము, కొద్దిగా చిటికెడు పసుపు, మనము వేసాం కదండి సాల్ట్, మనం కొద్దిగా వేసుకున్నాము. మనం కాకరకాయలు లెక్క వేసుకున్నాం కదండి సాల్ట్, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. బాగా దంచుకొని ఈ విధంగా ఎల్లిపాయలు వేసుకున్నామండి. బాగా మెత్తగా దంచుకున్నాం కదా ఎల్లిపాయలు బాగా మెత్తగా దంచుకున్నాను. దీంట్లోనే బాగా ముద్దలాగా రావాలి మనకి మసాలా. అంతేనండి. ఇంకా మెత్తగా దంచుకోవాలి, ఇది బాగా మనకి ముద్దలాగా రావాలి. ఇది ఇట్లా చూడండి, ఇట్లా ముద్దలాగా రావాలి ఇది. మనం ఇప్పుడు ఇది అయిపోయిందండి. దీన్ని పక్కకు పెట్టుకొని మనం కాకరకాయలు వేయించుకుందామండి. ఇప్పుడు నానేండి కాకరకాయలు చూడండి, ఇవి బాగా నాన్నాయి. మనం ఇప్పుడు నీళ్ళు పిండుకుందామండి. దీంట్లో నుంచి నీళ్ళు వస్తాయి, వస్తాయి. దీంట్లో నీరు అంతా పోతుందండి, చేదంతా చేతనం అంతా పోతుంది మనకి. చూడండి ఇట్లా ఉంటుంది, నీళ్ళన్నీ పిండేస్తాను. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో దీంట్లో, మనకి ఉప్పు నీళ్ళన్నీ వచ్చేసినాయి. వేయించుకుందామే. ఆయిల్ వేడైన తర్వాత అండి వేసుకుందాం. ఇట్లా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం మసాలా అంతా పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదండి, ఇవి వేయించుకున్నాం కదండి. ఇది మనం ఎల్లిపాయ కారం కాదండి, ఇది ఇదండి ఎల్లిపాయ కారం. మనకి మసాలా అంతా అనేది ఇట్లా పెట్టుకుందామండి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇట్లా పెట్టేసి పెట్టుకున్నాము. మనకి దారమైనా చుట్టుకోవచ్చు, దానికి మనకి ఊడిపోకుండా అట్లా మసాలా అంతా కింద పడుకోకుండా అయినా పెట్టుకోవచ్చు మనం. అంతేనండి. ఇది ఒకసారి మనం నూనెలో వేయించుకుందాం ఇవి. ఇదే కడాయిలోన ఆయిల్ వేడైన తర్వాత అండి ఇది ఒక్కొక్కటి నిదానంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేయించుకుందామండి. లేదంటే ఇవి అనేది విడిగిపోతాయి. మనం లో సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత మనకి కొద్దిగా పొడి మిగిలిందండి, ఇది అనేది వేసేసుకుందాం దాని మీద. కొద్దిగా ఆయిల్ ఇట్లా మనకి అవి పడిపోకోకుండా కలుపుకోవాలండి నీట్గా నిదానంగా. అంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు తినేదానికి బాగుంటుంది ఇది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చింది అనుకో మీకు, నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.